హరి ఓం. వీక్షకులారా, మరో సామాజిక అంశం పంచుకుంటానండి. చాలామంది ప్రియపుత్రి పుత్రులు నా వీడియోల్లో వచ్చిన కామెంట్స్, బూతులు, నారాయిస్టులు ఇచ్చే బూతుల్ని వాళ్ళు నాకు ఫోన్లోనో లేకపోతే కామెంట్స్ రూపంలోనో లేకపోతే వాట్సాప్లోనో పెడుతూ ఉంటారు. అమ్మ వాళ్ళని పట్టించుకోకండి అని. అది మంచి సలహానే, పట్టించుకోకూడదు, మనసుకి పట్టించుకోకూడదు, కానీ ఎదుర్కొని తీరాలి, ఎక్స్పోజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికీ అది వాళ్ళ ఆయుధమయ్యి ఎంతోమంది గీతాంజలుల ప్రాణాలు హరించింది. ఎంతోమంది యూట్యూబ్ని, ఫేస్బుక్ని వదిలిపోయి తమ భావస్వేచ్ఛని ఉపయోగించుకోకుండా నిస్సహాయులై దుఃఖతప్తులై ఉన్న వాళ్ళని వాళ్ళుగా చేసింది. అది వాళ్ళ ఆయుధమని వాళ్ళకు ఒళ్ళు బలిసింది. కాబట్టి నారాయిస్టుల కామెంట్లని ఎక్స్పోజ్ తీరి చేసి తీరాలి, ఎదుర్కొని తీరాలి. ఎందుకంటే తర్కంతో తోలు వలిస్తే ఆ మేడి పళ్ళు, కులపు మతపు మేడి పళ్ళు పొట్ట చీరుకుపోయి లోపలున్న పురుగులు అందరికీ కనిపిస్తాయి. కనిపించడమే కాదు, పురుగులు ఎగిరిపోతాయి కూడా. కాబట్టి నారాయిస్టుల్ని ఎదుర్కొని తీరాలి. ఏం వాళ్లకున్న వేళ్ళు, నోళ్ళు, కీబోర్డులు మనకే ఉన్నాయి కదా. వాళ్ళది మంది బలం అనుకున్నారు, కానీ ధైర్యం ఉన్నది కాదు. ఇక్కడ మంచి వైపు నిలబడిన వాళ్ళకి ధర్మపు బలం కూడా వస్తుంది. కాబట్టి ఎదుర్కొని తీరాలి. ఎవరు నాకు తోడొచ్చినా రాకపోయినా నేనైతే ఎదుర్కొంటాను. పీకే ఎప్పుడు అంటూ ఉంటాడే, తాట ఒలుస్తా తాట ఒలుస్తా అని. అదే మానసిక తాట ఒలిచి తీరతాను నారాయిస్టులకి. ఇక్కడ ఎవ్వడు నిస్సహాయంగా కూర్చొని లేరు. అర్థమైందా? ఓరి నారాయిస్టులు, తొక్కలో మీ బూతులకి భయపడేవాడు ఎవడూ లేడు. ఒక్కసారి సామాన్యులు తమకు తాము బంధించుకున్నటువంటి భయం అన్న దాన్ని దాటారా, మీ చెంబా ఊళ్ళు ఊళ్ళు పరిగెత్తాల్సి వస్తుంది. Check yourself Mister Chamba and ask your people to check themselves to use the tongue and keyboard. లేకపోతే నీ గోడలు జారుతాయి. తానా వాళ్ళు ఇప్పుడు నీ గోడల్లో దూరే ఉన్నారు కదా, నీ చంకల్లో దూరే ఉన్నారు కదా, జారుతున్నారా? అర్థమవుతుందా? అందుకే కదా నీ కొడుకుని ఇప్పుడు సీట్లో పెడదాం అనుకుంటున్నావు. నువ్వు టెక్నికల్గా ఎలా ఆలోచిస్తావో ఓరి crooked fellow, we know it.
నువ్వు నీ మామనేసేసినప్పుడే తెలుసురా నీ క్రికెట్నెస్ ఏంటో. Okay, check yourself Mister Chamba. వీక్షకులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలించదగినవే, ఆచరించదగినవే అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also. I'm giving my PhonePe and GPay number on the thumbnail. Thank you for watching.